narasimhashathakam. చిత్తశుద్ధిగా నీకు సేవను చేసెదనుగాని పుడమిలో జనుల మెప్పులకుగాదు. జన్మ పావనతకై స్మరణ చేసెదన్గాని సరివారిలోన్ ప్రతిష్టలకునుగాదు. ముక్తి కోసము నేను మృక్కి వేడెదనుగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు. నిన్నును పొగడ విద్య నేర్చితినే కాని కుక్షి నిండెడు కూటి కొరకును కాదు. పారమార్థికమునకు నేన్ పాటుపడితిన్ కీర్తికిని అపేక్ష పడలేదు. కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. పరిశుద్ధమైన మనస్సుతో నీకు పూజ చేస్తాను. కానీ నేను పూజ చేస్తుంటే చూసేవాళ్ళు ఆహా ఏమి భక్తుడు అని మెచ్చుకోవాలని కాదు. నన్ను నేను పుట్టినందుకు పావనుడనై సజ్జనుడనై మంచివాడనై కావాలని నిన్ను స్మరిస్తాను. కానీ ఆహా ఏమి భక్తుడు, ఎంత సజ్జనుడు, ఎంత మంచివాడు అని నేను పేరు ప్రతిష్టలు పొందడానికి కాదు. నీ దగ్గరికి చేరుకోవాలనే వరాన్ని కోరుకోవడానికే నీకు మొక్కుకుంటున్నాను. కానీ నాకు బాగా సిరి సంపదలు ఇవ్వమనడానికి నీకు మొక్కుకోవటం లేదు. నిన్ను పొగడటానికే నేను ఈ చదువు నేర్చుకున్నాను. కానీ ఈ చదువుతో బాగా సంపాదించాలని కాదు. ఈ భవబంధాల నుండి, ఈ జీవిత కష్టాల నుండి నన్ను విడుదల చేయడానికే నీకోసం భక్తితో ప్రయత్నిస్తున్నాను. కానీ నాకు కీర్తి రావాలని కాదు. కృష్ణవర్ణ నీలమేఘశ్యామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః. narasimhashathakam. శ్రవణరంధ్రముల నీ సత్కథలు పొగడంగ లేశము ఆనందంబు లేనివాడు. పుణ్యవంతులు నిన్నును పూజ సేయంగన్ జూచి భావమందు ఉత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావములు పొగడంగన్ తత్పరత్వము లేక తలంగువాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నండు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలోన ఎల్ల వ్యర్థుండు వాడే అగును మరియును చెడునుగాక ఎప్పుడు మమతనొంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నీ ఉత్తమమైన గొప్ప కథలను చెబుతూ ఉంటే, దానిని చెవులారా వర్ణిస్తూ ఉంటే విని ఆనందించనివాడు. పుణ్యం చేసిన వాళ్ళు నిన్ను పూజిస్తుంటే చూసి మనస్సులో సంతోషం చెందనివాడు. మహాభక్తులు నీ మహిమల్ని వర్ణిస్తుంటే వాటిని వినలేక శ్రద్ధలేక వెళ్ళిపోయేవాడు. మనసును నీపై ఉంచక, ఆలోచనలను నీపై ఉంచక కాలమంతయు వ్యర్థం చేసేవాడు. ప్రపంచంలోకెల్లా పనికి మాలిన వాడు అవుతాడు. అట్టివాడెప్పుడు కూడా మోహాన్ని పొంది నశించిపోతాడు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.
narasimha శతకం. గౌతమి స్నానాన కడతేరుదమటన్నన్ మొనసి చన్నీళ్లలో మునుంగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడ ఔదమటన్నన్ బడలి నియమంబులు ఏన్ నడపలేను. దాన ధర్మముల సద్గతినిన్ చెందుదమన్నన్ ఘనముగా నా యొద్ద ధనము లేదు. తపము ఆచరించి సార్థకము నొందుదమన్నన్ నిమిషమైన మనస్సు నిలుపలేను. కష్టములకు ఓర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసేద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. పవిత్రమైన గోదావరి నదిలో స్నానం చేసి నా జన్మ కడతీర్చుకుందామనుకుంటే అందుకు సిద్ధపడి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలు చేసి నా జన్మ సాఫల్యం చేసుకుందామనుకుంటే అందుకు కష్టపడి నిష్టలు నియమాలు పాటిస్తూ తిరగలేను. దాన ధర్మాలు చేసి ఉత్తమగతి పొందే భాగ్యం కోసం ప్రయత్నం చేద్దామనుకుంటే మరి నా వద్ద డబ్బులే లేవాయను. తపస్సు చేసి నా జన్మ సార్థకం చేసుకుందామనుకుంటే నిమిషం సేపైనా నా మనస్సు కుదురుగా నీపైన ఉండదాయను. ఇలాంటి కష్టాలు పడాలంటే నా వల్ల కాదు. నిన్ను తలుచుకుంటాను, నీ పేరును జపిస్తాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.